మెదక్ జిల్లా రామాయంపేట పట్టణంలో మహిళా శిశు దివ్యాంగుల వయోవృద్ధుల సంక్షేమ శాఖ అలింకో సంస్థ ఆధ్వర్యంలో దివ్యాంగుల కోసం ఉచిత బ్యాటరీ ట్రైసైకిల్ ఎంపిక, కృత్రిమ అవయవాల కొలతల కోసం శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా శిశు సంక్షేమ అధికారి హైమావతి మాట్లాడుతూ దివ్యాంగుల కొరకు ఉచిత పరికరాల కోసం దివ్యాంగుల శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. దివ్యాంగుల ఉచిత పరికరాల కోసం రామాయంపేటలో ప్రాజెక్టు కింద ఉన్న 7 మండలాల దివ్యాంగుల శిబిరాన్ని నిర్వహించి వారి నుంచి దరఖాస్తు పత్రాలను తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ స్వరూపారాణి, జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు పాండు, జిల్లా దివ్యాంగుల సంఘం మెదక్ జిల్లా మహిళా విభాగం అధ్యక్షులు సంజీవులు తదితరులు పాల్గొన్నారు.
మేడం గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మెదక్ జిల్లా పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంతో ఉన్న దివ్యాంగులు చాలా ఉపయోగపడినారు కాబట్టి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రైవేట్ సంస్థ ద్వారా వివిధ వికలాంగులకు పరికరాలు, కాలు లేని వారికి కాలు, చేతులు లేని వారికి చేతులు, అదేవిధంగా నడవలేని వారి కోసం వెబ్సైట్ ఇవ్వడం మా మెదక్ జిల్లాలో చేసుకున్న పుణ్యం. ఏ జిల్లాలో ఇటువంటి కార్యక్రమం లేదు కాబట్టి మన మెదక్ జిల్లాలో
వెల్ఫేర్ ఆఫీసర్ మెదక్. ఇది దివ్యాంగుల కోసం ఉచిత పరికరాల పంపిణీ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అది 29 నుంచి 31 వరకు, 29 మెదక్లో 6 మండలాలకు నిర్వహించడం జరుగుతుంది. ఇవాళ 30వ తారీఖు 7 మండలాలు, అంటే ఈ ప్రాజెక్టు పరిధిలో ఉన్న 7 మండలాలకు ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఉచితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో ఉచితంగా బ్యాటరీ ట్రై సైకిల్, అర్హులైనట్లయితే వాళ్ళకి చేతికర్ర, తర్వాత వీల్ చైర్, ఎవరికి ఏది ఎలిజిబిలిటీ ఉందో దాని ప్రకారం ఉచితంగా అలింకో సంస్థ ద్వారా మనం ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా టైఅప్ అలింకో సంస్థ వారిని క్యాంప్ అరేంజ్ చేయమని చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా మనకి సహకరిస్తూ వాళ్ళ క్యాంప్ నిర్వహిస్తున్నారు. రేపు నర్సాపూర్లో ఇదే క్యాంపు, అక్కడ కూడా 6 మండలాలకు సంబంధించి క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఎలిజిబుల్ వాళ్ళందరినీ కూడా సర్టిఫికెట్స్ ఆధారంగా వెరిఫై చేసి వాళ్ళ అంగవైకల్యాన్ని బట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన పరికరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఉచితంగా పంపిణీ, తర్వాత మళ్ళీ క్యాంపు పెట్టి ఇవ్వడం జరుగుతుంది.